భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుల రెండవ వార్డు ఇల్లందులపాడు నజరేతు ప్రార్థనా మందిరంలో దైవజనులు సకినాల డేవిడ్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. కేక్ కట్ చేసి అనంతరం నిరుపేదలకు బట్టలు పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో రెండవ వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి, నజరేతు ప్రార్థనా మందిరం దైవజనులు సకినాల డేవిడ్ రాజు, జయ, అనిల్ కుమార్, ఎఫ్సీబా, ఏజు, మార్తమ్మ, విలియం, కీర్తి, ఎస్తేరు, ధర్మరాజు, అరుణ, సన్నీ, సుశీల, స్వర్ణ, వినీష, భవానీ, ప్రశాంత్, విజయ, స్రవంతి తదితరులు పాల్గొన్నారు.
నవ్వండి కొద్దిగా, నవ్వండి.
అధికముగా ఆరాధించు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధించు, పూర్ణ బలముతో ప్రేమించెదం. పూర్ణ మనసుతో ఆరాధించు, పూర్ణ మనసుతో ప్రేమించెదం. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదం అధికముగా ఆరాధించు ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. పూర్ణ మనసుతో ఆరాధించు.
Happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. Thank you. Cake cut చేద్దాం. కట్ చేసి అమ్మా రండి. నేను నిలబడమ్మా, కాస్త నిలబడు, ఓపిక చేసుకో. కుమారుని యొక్కయో పరిశుద్ధాత్మ త్రియేక నామమున కేక్ కట్ చేస్తాం. అందరూ చప్పట్లు కొడదాం, అందరూ చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, దిగ చప్పట్లు కొడదాం, కేక్ వస్తుంది. రైట్. యోగా తినిపి అమ్మగారు కాదు, డబ్బులు ఇచ్చిన తినిపించారు. తినక అప్పుడు తినక ఆగు. Right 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 right. ఆ కొడుకు ఈ ఫోన్లు ఎవరు తీసుకో, తిను.
ఓకే.
ఆగమ్మా, తినక ఆగు. అడుగు అడుగు అడుగు. Right right right, okay.
దేవునికి స్తోత్రం. పూజ అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసు క్రీస్తు జన్మించినటువంటి శుభవేళ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పండుగ ఏది అంటే కనుక అది క్రిస్మస్ పండుగ. మరి ఇల్లందు ప్రాంతంలో రెండవ వార్డులో ఉన్నటువంటి నజరేతు ప్రార్థనా మందిరంలో ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. అలాగే యాభై మంది పేదవాళ్లకు మరి నూతన వస్త్రాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. లోకరక్షకుడు జన్మించి పాపముల కొరకు, మనం చేసిన అక్రమాల కొరకు ఆయన మానవుడుగా ఈ లోకంలోనికి వచ్చి ప్రతి ఒక్కరిని మరి మార్చి ఉన్నాడు. సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని ఉపనిషత్తుల్లో ఉండింది. పాపం పోవాలంటే మానవుడు రక్తం చిందించాలి. మరి ఎవరు చిందిస్తారు అంటే ప్రభు యేసు క్రీస్తు. మరి చక్కగా పాపము లేనివాడుగా మరియ గర్భమందు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా జన్మించి ఈరోజు సర్వ మానవాళి రక్షణ కొరకు తన పాపానంతా వీరి పాపానంతా కడిగి రక్షణ దయచేసి ఉన్నాడు. అలాంటి దేవాది దేవుడు జనించిన శుభవేళ మాకు మేము సంతోషపడడం కాదు, కానీ ఈరోజు పేద ప్రజలకు అన్నం పెడుతున్నాం, వస్త్రాలు ఇస్తున్నాం, దేవుని ప్రేమను కనబరుస్తున్నాం. ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండని దేవుడు పిలిపించాడు. ఆ పిలుపులో భాగంగా మా నజరేతు ప్రార్థనా మందిరం తరపున మా ప్రియులు ఆత్మీయులు యోబు గారు, అలాగే కేరి గారు, ధర్మరాజు గారు, సురేష్ గారు, ఇంకా చాలా మంది సంఘస్థులు కలిసి ఈ గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మీ అందరి కొరకు ప్రార్థన చేసే బాధ్యత మా భుజస్కంధంలో వేసుకొని ప్రార్థన చేస్తున్నాం. దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు పుట్టిన ఈ శుభవేళ అందరికీ వందనాలు. Thank you, thank you very much.
అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు క్రిస్మస్ వేడుకలకి నన్ను అన్నగారు ఈరోజు ఇక్కడికి చర్చికి పిలవడం చాలా సంతోషమని కోరుకుంటున్నాను.
మరి ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, పూజలు అందరూ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈ పండగ అందరికీ కులమతం లేకుండా అందరం చేసుకోవచ్చు. ప్రతిసారి నన్ను అన్న ఇక్కడికి ఒక తోబొట్టులాగా ప్రతిసారి పిలుస్తుంటే నేను ప్రతిసారి వస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.